తమ ప్రియతమ నేత, ఆరాధ్య దైవం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy సూచనలతో నెల్లూరు జిల్లా IT wing general secretary Naveen Kumar ఆధ్వర్యంలో నెల్లూరు గీతామయి వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అల్పాహారం ఏర్పాటు చేశారు. తమ ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులను ఆరోగ్య అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి చీదెళ్ల కిషన్, 6వ వార్డు ముఖ్య నేతలు శ్రీహరి, వెంకీ, తులసిరాం, ప్రసన్న కుమార్, మాదాల నవీన్, కెల్విన్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజల ఆరాధ్య దేవుడు, జననేత, సంక్షేమ రథసారథి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు 6వ డివిజన్కి సంబంధించినటువంటి నవీన్, శ్రీహరి, అలాగే మాదాల నవీన్, 6వ డివిజన్ మిత్ర బృందం నాయకులు ప్రతి ఒక్కరు అందరూ కలిసి ఈరోజు గీతామాయి వృద్ధాశ్రమంలో విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎంతో మంచి కార్యక్రమానికి ఈ 6వ డివిజన్ నాయకులు నాంది పలికారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనుక్షణం ఆలోచించేది పేదవారి గురించే. ఈరోజు పేదవారి కోసమే, మధ్యతరగతి వారి కోసమే ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి నాయకుడి జన్మదిన సందర్భంగా నేడు నెల్లూరులో ఎన్నో కార్యక్రమాలు ఈరోజు సేవా కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. అందులో భాగంగా ఈరోజు 6వ డివిజన్ వాళ్ళు కూడా ఈ కార్యక్రమము చేపట్టడం ఎంతో సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులు, అలాగే భగవంతుని ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు ఉండి 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలవాలని చెప్పని మీ అందరి ఆశీస్సులతో మళ్ళాగా తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా పరుగులు తీయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్.
హ్యాపీ బర్త్డే జగనన్న.
ఈరోజు ఎవరు పుట్టినరోజావా? ఎవరు? జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకా?
అందరికీ నమస్కారం. నా పేరు నవీన్ కుమార్, నెల్లూరు జిల్లా IT wing general secretary. ఈరోజు మా ప్రియతమ నాయకుడు, మా ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మా నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు గీతామయి వృద్ధాశ్రమం నందు ఎంతో ఘనంగా అన్నదాన కార్యక్రమాలు మరియు మా వార్డులో కూడా ఎన్నో వార్డు సేవా కార్యక్రమాలు జరగడం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఒక్క మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోని ప్రతి నలుమూలల ఒక పండుగ ప్రతి ఒక్కరూ ఈరోజు జరుపుకోవడం చూస్తున్నాం. దానికి గల కారణాలు చూసుకుంటే ఏదైతే జగన్ గారు ప్రవేశించిన పథకాలు కానీ, అభివృద్ధి కానీ, ఎన్నో సంస్కరణలు కానీ, ఇట్లా చూసుకుంటే చెప్పడానికి మాటలు కూడా సరిపోలేని విధంగా జగన్ గారు చేసిన ఈ పనులు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏదైతే గ్రామ సచివాలయాలు అని చెప్పేసి 15,000 గ్రామ సచివాలయాలు, 10,000 రైతు భరోసా కేంద్రాలు, అలాగే ఇంకో 10,000 ప్రజా క్లినిక్లు అని చెప్పేసి 4 పోర్ట్లు, అలాగే 10 ఫిషింగ్ క్వార్టర్లు, 10 ఫిషింగ్ పోర్ట్లు, 3 పారిశ్రామిక కారిడార్లు, ఇలా ఎన్నో, అలాగే ఇంకో 17 మెడికల్ కాలేజీలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తే కూడా 3 ఏళ్లలోనే కరోనా ఉన్నప్పటికి కూడా ఏ మాత్రం కూడా అభివృద్ధికి లోటు కలగకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఈరోజు సేవే పరమావధిగా సేవే భావంలో నడుస్తూ మాకంటూ ఒక దారి చూపించిన ఈరోజు మా చంద్రశేఖర్ రెడ్డి గారి అడుగులో మేము కూడా అడుగులేస్తూ సేవా కార్యక్రమాల్లో మేము కూడా పాల్పంచుకోవడం జరిగింది. దానికోసం ఈరోజు గీతామయ ఆశ్రమంలో ఈరోజు వృద్ధుల కోసం అన్నదాన కార్యక్రమం కూడా జరగడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క దేవుని ఆశీస్సులు అలాగే ప్రజల దీవెనన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయని 2029లో అధికారం మళ్ళీ 2029 అధికారం వస్తుందని చెప్పేసి ఈరోజు ఆ ప్రజలు భగవంతుని ఆశీస్సులు ప్రజల దీవెన అన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి ఈ రోజు మీ ద్వారా తెలియజేస్తున్నాను. జై జగన్.